ఎన్నికల కౌంటింగ్ సమయం దగ్గర పడుతూ ఉండడంతో ఏపీ పోలీసులు అలర్ట్ అయ్యారు. ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మంది పోలీస్ అధికారులను వివిధ జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్స్గా నియమించారు. ఇవాళ్లే ఆయా జిల్లాల ఉన్నతాధికారులకు రిపోర్ట్ చేయాలని వారికి సూచించారు. సమస్యాత్మక సెగ్మెంట్లలో లా అండ్ ఆర్డర్ బాధ్యతలను ప్రత్యేక అధికారులకు అప్పగించాలని డీజీపీ ఆదేశించారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ పిఎంఆర్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. పిఎంఆర్, పల్నాడుకు అత్యధికంగా ఎనిమిది మంది పోలీస్ అధికారులను కేటాయించినట్టు తెలుస్తూ ఉంది ఏపీ డీజీపీ. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
రైట్, ఓవరాల్గా ఏపీలో ఆఫ్టర్ పోల్ వైలెన్స్కు సంబంధించిన వ్యవహారం మీద పెద్ద ఎత్తున ఈసీ కావచ్చు, మరొకవైపు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొన్న నేపథ్యంలో ఇప్పుడు కౌంటింగ్ తర్వాత కూడా దాదాపు పదిహేను రోజుల పాటు అదనపు కేంద్ర బలగాలను కూడా ఇక్కడే అట్టిపెట్టాలని ఈసీ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఒక ప్రిడిక్షన్ ఏదైతే ఉందో సున్నితమైన సున్నితమైన ప్రాంతాల్లో కావచ్చు, అలాగే సెన్సిటివ్ ప్రాంతాల్లో ఖచ్చితంగా ఆఫ్టర్ కౌంటింగ్ తర్వాత కూడా ఫలితాలను బట్టి ఖచ్చితంగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉందనేది ఒక అంచనా కావచ్చు, ఒక నిఘా వర్గాల నుంచి వచ్చిన సమాచారం మేరకు పోలీసులు అలర్ట్ అయినట్లుగానే కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రతి జిల్లాలోనూ, ఆ జిల్లా ఈ జిల్లా అని లేకుండా ప్రతి జిల్లాలోనూ కీలకమైన సెగ్మెంట్లు, అలాగే సున్నితమైన ప్రాంతాలు, సున్నితమైన సెగ్మెంట్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ పోలీసులకు సంబంధించిన మరింత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసుకోవటం, లా అండ్ ఆర్డర్ని arraise law and order situation arise కాకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా రకాల చర్యలు తీసుకునే దిశగా ఏపీ డీజీపీ ప్రస్తుతం కసరత్తు చేస్తున్నారు. దాంట్లో భాగంగా ప్రతి జిల్లాకు కూడా అదనపు బలగాల, అదనపు సిబ్బందిని పంపిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ మేరకు ప్రత్యేక అధికారులను నియమించిన పరిస్థితి ఏపీ డీజీపీ వైపు నుంచి కనిపిస్తుంది. మొత్తం యాభై ఆరు మంది ప్రత్యేక అధికారులను వివిధ జిల్లాలకు పంపించారు. మొత్తం ఇరవై నాలుగు జిల్లాలకు యాభై ఆరు మంది అఫీషియల్స్ని, ఈ పోలీస్ అఫీషియల్స్ని పంపించిన పరిస్థితి కనిపిస్తుంది. వీళ్ళందరూ కూడా ఇవాళే రిపోర్ట్ చేయబోతున్నారు. వీళ్ళు ఆయా పోలీసు ఉన్నతాధికారులని పునః ఉన్నతాధికారుల వద్ద రిపోర్టు చేసే చేయాలని ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది డీజీపీ వైపు నుంచి. మరొక వైపు చూస్తామంటే ఎక్కడైతే ఏ ఏ జిల్లాలో అయితే సున్నితమైన సెగ్మెంట్లు ఉంటాయో ఆ సెగ్మెంట్లలో ఆఫ్టర్ కౌంటింగ్ కౌంటింగ్ తర్వాత ఎటువంటి హింసాత్మక ఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు అన్ని రకాల చర్యలు తీసుకోవాల్సిందిగా వీళ్లకు ప్రత్యేక పోలీస్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఆ సెగ్మెంట్లకు సంబంధించిన లా అండ్ ఆర్డర్ బాధ్యతలు అప్పజెప్పాలని డీజీపీ స్థానికంగా ఉండే ఆ జిల్లాలకు సంబంధించిన అధికారులకు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగా అత్యధికంగా పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా హింసాత్మక ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఉందన్న అంచనాలు వస్తున్న నేపథ్యంలో ఆ జిల్లాకు ప్రత్యేకంగా ఎనిమిది మంది ప్రత్యేక ఆఫీసర్లను నియమించడం అనేది పల్నాడులో ఉన్న పరిస్థితిని అర్థం చేసుకున్న అర్థం చేసుకోవచ్చు. సో ఈ నేపథ్యంలో ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాల జాగ్రత్తలు కౌంటింగ్ సందర్భంగా కావచ్చు, కౌంటింగ్ తర్వాత కావచ్చు, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ఉండేందుకు అన్ని రకాల జాగ్రత్తలు డీజీపీ వైపు నుంచి తీసుకున్నట్లుగా కనిపిస్తుంది. Rafi.
Right, thanks for updates P M R. Right, అది ప్రతి జిల్లాకు ప్రత్యేక పోలీస్ అధికారులను నియమిస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేశారు. మొత్తం యాభై ఆరు మంది పోలీస్ అధికారులను వివిధ జిల్లాలకు స్పెషల్ ఆఫీసర్స్గా నియమించారు.